అదే గారు, ఈ నెల పదిహేడవ తేదీ బక్రీద్, త్యాగానికి మారుపేరు బక్రీద్. ఆ బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా నిష్ఠాగరిష్టలతో, భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు చేసే ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా ఆకాంక్షిస్తూ, nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే బక్రీద్ పర్వదినాన ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారో అక్కడ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికి అధికార యంత్రాంగంతో కలిసి ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది. కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులతో. ముఖ్యంగా బక్రీద్ అనేది వ్యక్తిగతంగా నాకు కూడా ఒక ముఖ్యమైన సెంటిమెంట్. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాకముందు ఓ రాజకీయ కార్యకర్తగా nellore రూరల్ నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజుల మహాయాత్ర ప్రారంభించింది. నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర ప్రారంభించింది బక్రీద్ పర్వదినమే. ఆ బక్రీద్ పర్వదినాన నేను ప్రారంభించిన నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురాని మధురమైన ఘట్టం. త్యాగానికి మారుపేరైన ఆ బక్రీద్ పర్వదినాన ప్రారంభించిన ఆ యొక్క ప్రజలను కలుసుకునే కార్యక్రమం. అందుకే ఈనాడు ఏనాడు ఆనాడు ఏనాడు కూడా ఈ యొక్క బక్రీద్ కానీ, రంజాన్ కానీ, అదేవిధంగా అన్ని కులాలకి మతాలకి అతీతంగా అన్ని పండుగల సందర్భంగా ఆ యొక్క ప్రజలకి అన్ని రకాల ఏర్పాట్లలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను ముందు ఉంటా. అందుకే ఈరోజు ఎన్ని రకాల పనులు ఒత్తిళ్లు ఉన్నా బక్రీద్ వచ్చేస్తుంది, అధికారులతో కలిసి ఈ యొక్క ఏర్పాట్లు సమీక్షించాలని బారాషాహీద్ దర్గా రావటం జరిగింది. కమిషనర్ గారు, అదేవిధంగా రూరల్ రూరల్ నియోజకవర్గంలో గ్రామాల్లో ఆర్డీఓ గారు, కార్పొరేషన్ యంత్రాంగం అందరూ కూడా ఇప్పటికే చక్కటి బ్లూ ప్రింట్ని తయారు చేసి ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. పదహారో తారీఖు ఉదయం కల్లా బారాషాహీద్ దర్గాలో అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి. ఈద్గా కమిటీ సభ్యులను కూడా కూర్చోబెట్టి వారందరి సూచనలు సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. కమిషనర్ గారు మరో మాట కూడా చెప్పారు, ఈద్గా కమిటీ సభ్యులు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేరుగా సంప్రదించాలని. దానికి కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క బక్రీద్ ప్రార్థనలు అద్భుతంగా, మహోద్భుతంగా, భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో అన్ని రకాల సవ్యంగా జరగాలని ఈ యొక్క బక్రీద్ పర్వదినాన ఈద్గాల వద్ద ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులకి ఎక్కడ అది గ్రామమా నగరమా తేడా లేకుండా, ఎక్కడ ఎలా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లలో అధికార యంత్రాంగంతో కలిసి స్థానిక శాసనసభ్యుడిగా అండగా ఉంటానని చెప్పని మనవి చేస్తున్నాను. నమస్కారం.
చంద్రయ్య గారు, ఓకే, ఎప్పుడు పూర్తి అయిపోతుంది? One week. ఈరోజు డేట్ ఎంత? nellore రూరల్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో జరుగుతాయి, మీకు తెలుసు. వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా సహకరించమని, అదేవిధంగా
మీ అందరికీ తెలుసు, ఇప్పుడు seventeenth will be celebrating the great festival of Bakrid. And basically మనం ఇక్కడ మీ అందరూ చూసిన వాళ్ళు అంటే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎంతో ఫెస్టివల్స్ చేశాము. ఎవ్రీ టైం కార్పొరేషన్ వైపు నుండి మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాము. ఈసారి కూడా అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఇంకా ten percent, hundred ten percent ఇస్తాము. So the there is no doubt in that. As far as facilities already చూస్ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాము. సో ఫిఫ్టీన్త్ నైట్ కల్లా గేట్ షామియానాస్, మెయిన్లీ షామియానా ఎండ్ వరకు చేయాలి. ప్లస్ గ్రీన్ మ్యాట్స్ పెట్టుకోవాలి. తర్వాత water stocks, barricading, everything along with traffic department, revenue department and police department, all three departments. So నేను నా లెవెల్లో కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఓవరాల్ లీడ్ తీసుకొని ఫెస్టివల్స్కి, ఈ festival hundred percent successfully will implement, hundred and ten percent guarantee ఇస్తున్నాం. Anything, any request from the association or from any representative ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురావాలి ఈ ఈ రోజు ఈవినింగ్ కల్లా. మీకు ఎనీ స్పెసిఫిక్ రిక్వెస్ట్ ఉంటే మనం hundred percent we will take care of it. అది మనం జాగ్రత్తగా మీకు అంటే ఇంప్లిమెంట్ చేసి ఇచ్చేస్తాం. తర్వాత శానిటేషన్ స్పెషల్ ఫోర్స్ పెట్టి, స్పెషల్ టీమ్, స్పెషల్ ఫోర్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ క్లీనింగ్ చేస్తాము. There is no doubt. Lightings also already Kumar గారు ఇది వాళ్ళు చూసుకుంటారు. Hundred and ten percent dark spot లేకుండా అరేంజ్మెంట్స్ చేస్తాము regarding lightings. Water facilities, everything will be taken care. So no issues as per the instructions of honourable M L A గారు. Everything will be taken care. Any issues faced will be immediately resolved, no doubt in that. So with this I take your leave. Thank you.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.